వెల్కమ్ టు ట్వంటీ ఫోర్ బై సెవెన్ టాప్ న్యూస్ ట్రస్ట్ ఆఫ్ పీపుల్ నేరు జైర్ జయీర్ ఈ రోజు మనం నర్సాపూర్ పట్టణంలోని తూప్రాన్ రోడ్ లో ఉన్నాము ఇక్కడ మీరు చూడొచ్చు తమ బ్రతుకు తెరువు గురించి కొంతమంది ఇంకా మనకు కోమటి గుంట అనేది కనిపిస్తుంది ఇక్కడ పూర్తిగా చెత్త చెదారంతో నిండిపోయి ఉన్నది ఇక్కడ రండి చూడండి ఇక్కడ ఇలాంటి చెత్త చెదారం ఉన్నటువంటి స్థలంలో వీళ్ళు తమ బ్రతుకు తెరువు గురించి ఇక్కడ డబ్బా అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఇదంతా చెత్తా చెదారంతో నిండిపోయినటువంటి ఈ పరిస్థితులలో మీరు తమ బ్రతుకు తెరువు గురించి ఏదో టెంపరీగా ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకొని తమ దుకాణాలు నడుచుకుందామని వీళ్ళు అనుకుంటున్నారు ప్రభుత్వం తమకు ఎలాగో ఉద్యోగాలు ఇవ్వలేదు తమ కాళ్ల మీద తామే బ్రతుకుదామని చెప్పేసి తమ సొంత పెట్టుబడితో వాళ్ళే మెటీరియల్ అంతా సెకండ్ హ్యాండ్ స్క్రాఫ్ట్లో కొనుక్కొని మెటీరియల్ అంతా కొనుక్కొని ఏదో టెంపరీగా ఉండి తమ పిల్లల భవిష్యత్తు గురించి పిల్లల చదువుల గురించి ఇంట్లో తల్లిదండ్రులను పోషించడం గురించి వాళ్ళు ఒక పూట పసుగా ఉంటూ ఉంటూ కూడా తమ సంసారాన్ని నడుపుకుంటూ ఏ ప్రభుత్వం మీద కానీ ఏ రాజకీయ నాయకుల మీద కానీ ఆధారపడకుండా సొంతంగా తమ ప్రతిభెరువు గురించి ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంటే రెవెన్యూకి సంబంధించినటువంటి ఆఫీసర్లు వచ్చి రాత్రికి రాత్రి మీరు ఇది ఏర్పాటు చేస్తున్నారు ఈ డబ్బాలు అనేవి ఇక్కడ ఉండకూడదు చూసేయండి లేకపోతే మీద కేసులు అయితే కూడా అని భయపెట్టడం జరుగుతుంది కేవలం వీళ్ళ అధికారులకు ఈ పేదోలే కనిపిస్తున్నారా రాజకీయ పలుకుబడి ఉండి అధికారం ఉండి ఎన్నో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నటువంటి నాయకులు ఉన్నారు మరి వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఏదైతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండదో ఏది ఆర్థికంగా వీళ్ళకు ఉండదో అలాంటి వాళ్ళ మీద వీళ్ళ కక్షేనా మీరు చూడొచ్చు నర్సాపూర్ సర్వే ఈ నిర్మాణాలు అక్రమం అనేది వాళ్ళు కూల్చివేశారు దాని పక్కనే ఆనుకొని ఇక్కడ కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి అధికారులకు రెవెన్యూ అధికారులకు కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఈ రెండు నిర్మాణాలు అక్రమం అని అనిపించినప్పుడు ఈ సర్వే నెంబర్లోనే ఉన్నటువంటి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ గురించి సహాయంతో తవ్వకాలు జరుగుతున్నాయి కొన్ని ఇంటి నిర్మాణాలు కూడా ఇక్కడ పూర్తయినాయి మరి మనం అనుకోవచ్చా ముందో కొన్ని మున్సిపల్ అధికారులకు మామూలు ముట్టినాయని ఈ ఈ ఇంటికి సంబంధించినటువంటి ఓనర్ అధికారులకు డబ్బులు ముత్తా చెప్పలేడనేటువంటి కక్షతోనే అతను ఇల్లు పూర్తి చేశాడని చెప్పుకోవచ్చాము ఎన్నో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి పరిశ్రమలు ఉండాలి కేవలం మున్సిపల్ ఆఫీస్కి కొద్ది పూతాబెటు దూరంలో ఉన్నటువంటి ఈ ఏరియాలో కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి రండి చూద్దాం మనం ఎంతమంది తమ పర్మినెంట్గా ఇండ్లు కట్టుకోలేరు వీళ్ళు టెంపరీగానే కట్టుకుంటారు ఏదైనా స్టాండర్డ్ అక్కడ ఏమైనా బునియాదుసారా ఏం లేదు కేవలం కేవలం ఒక ఇట్లా ఊదితే మనం ఊడిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి డబ్బాలను వాళ్ళు చూడండి ఇచ్చేవాళ్ళు టెంపరీ పర్మినెంట్గా అయితే ఏం చేశారనే కాదు ఇలాంటి పేదవారి కడుపుగా కొట్ట కొట్టే హక్కు అధికారులకు వివరించారు వాళ్ళు ఇట్లా అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఈ స్థలంలో వీళ్ళు సాఫ్ చేసుకొని వీళ్ళు పరిశుభ్రంగా చేసుకొని ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకుంటున్నారు మీకు ఏదైనా ఇక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైనా జరిగినప్పుడు మేము మా సొంత మీరు తీసేయమన్నప్పుడు మేము తీసేస్తాం అని కూడా చెప్తున్నారు వాళ్ళు వచ్చారు ఏ రాజకీయాలు మీరు చేసుకోండి మీ రాజకీయాలు ఈ పేదల మీద ఏ లేని వాళ్ళ మీద మీరు కడుపుల మీద కుట్టకండి మీకు రాజకీయాలు చేసుకోవాలనుకుంటే చాలా ఉన్నాయి ఇంకా నర్సాపూర్లో ఎన్నో భూ కబ్జాలు జరిగినాయి ఎన్నో ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకున్నారు అలాంటి వారి మీద మీ పెత్తనం చూపించండి అమాయక ప్రజల మీద మీ పెత్తనం చూపిస్తే ఎవరు సహించారు ఇక్కడ కొంతమంది ఉన్నారు వాళ్ళని కూడా అడిగి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం పైస్ బస్ పైతాహి రోడ్ పే జీరం కిరాయి है तो मालूम कर लो अब ये जगह जगह दिखी घोड़ है इसमें सुबह बोल के आके हम ना क्या करें दस पंद्रह आदमियाँ मिल के उस सभी कारोबार करेंगे बोल के साफ़ कर लेने के साथ लकड़ियाँ गाढ़े और डब्बे डिब्बे नहीं डाले और हो। ये होता बोल के मालूम रहने से नहीं डाले आज शाम में डब्बे डाल लेते हम लोग घूर गिर पूरा साफ़ कर लेते हम हम आपको जीने क्या थे सहारा नहीं है अभी गवर्नमेंट का तो जगह है ये रोड पे अगर जगह खरीदना बोले तो चालीस से पैंतालीस हज़ार रुपये गज चल रहा सुपरन रोड पर कंगा रोड तो पर तुम्हारे सत्तर अस्सी हज़ार रुपये गज चल रहा हम कहाँ खरीद सकते हैं मोटे है। चावल खाने वाले हम लोग मोटे चावल खाने वाले जो भी हो तो कारोबार कर ले रहे चिकन बिरयानी बोल के नहीं तो कुछ वेल्डिंग बोल के गैस वेल्डिंग बोल के करंट वेल्डिंग बोल के मौत बेच लेते हैं वो बेच देते हैं हम जिन्हें क्या से सहारा नहीं है बोल के आके हम बैठ और गवर्नमेंट वाले आके जैसे फेंसिंग डालते वो डालते सब तो निकालो सब वहाँ से आकर निकाले वैसे हम लोग निकालते हैं भाई से वाला रह जा रहा नहीं से वाला नहीं रह रहेगा पैंतालीस साल से रोड पे छे हमारी जिंदगी पूरी रोड पे छे साहब हमारी रोड पे सकता तो हमारे पर गुजारिश तो तो करके तो तो बोलो सांसद कल क्या होना हाथ में हाथ में समाज रो ऑटो नट दूंगा 20 समाज वालों ऊंची ऑटो नट गवर्नमेंट వచ్చి दो रेवंत इकट्ठन ना चुना चिन्ह शापुल पिल कोसम स्कूल कोसम कौन यदी परमानेंट कार ना बदकू दे रूप से भाई मैं ऑटो चलाता हूँ मेरे को जरिया कुछ भी मिलेगा इस तो पर डब्बा डाले के दुकान तो कारोबार लगा लूँगा बल्कि इस पर गवर्नमेंट वाला आके पेंटिंग लगाते वाते बल्कि हमारे डामेशन डाल रहे तो सब निकालना साहब अब उसके बाद हम भी निकलते साहब ये सब जन कोई रहस्य वाले नहीं है साहब को रोजी रोटी करने वाले मैं भी आटो चलाता हूँ ऑटो के कारोबार में तो के हो रहे कुछ भी धंधा कर लेंगे उसकी हमारी गुजारिश है उसके बाद आप लोग हमें आसान लेके डब्बा नहीं निकालना चाह रहे लोग आप మాకు వేరే వేరే వాడి తెలుది ఈవసాయం పరిముత్తు చేసుకుని పట్టు అక్కడ ఎక్కడ అక్కడ అంటే మొత్తం తీసేసిరు గోస్ పార్క్ హిరాయి గుడి స్టలర్ ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి మొత్తం గాలి తెలుస్తుంది కాబట్టి మొత్తం గోస్ పార్క్ మొత్తం చెత్త చద మీరు సాయంత్రంగానే వరేని అధికారల వచ్చి దీశాలికి పెట్టదు మరి మేడు ఉంటాము మేడు చేయాలి మనం ఏద మా ఏదదా దారిలో గవర్నమెంట్ సో కింగ్ బడి ఉంది ఇదే వారి మాటలు నేను ఉండ పోరాటం మెర్కుర్ रहने के लिए कुछ भी नहीं है మైసనాయా दे एक जमीन

తను ఇంతకుముందు నేర్చుకున్నటువంటి గ్యాస్ వెల్డింగ్ వర్క్ ఏదైతే ఉన్నదో అదాయన తన సంసారం నడిపించడానికి ఉపాధి చూపిస్తా ఉద్దేశంతో తను ఇక్కడ డబ్బా అనేది తన సొంత పైసలతో ఏర్పాటు చేసుకుంటే అధికారులు వచ్చి ఇలా డబ్బాలు తీసేయాలి అని అంటే ఇది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం అయ్యా అధికారులు మీకు ఒకవేళ నిజంగానే మీకు ప్రభుత్వ ఆస్తులను కాపాడాలనే ఉద్దేశం ఉంటే మీకు తెలియదా నర్సాపూర్లో ఎన్ని భూ అక్రమలు జరుగుతలేవు మరి వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్తలేరు అంటే మీకు అడిగే వాళ్ళు ఎవరు లేరా నేనా ఇప్పటి నుంచి మీ పద్ధతి మార్చుకోండి మీరు ఎలా ఎక్కడైనా సరే ఎప్పుడు ఏ విషయంలో సరే పేదల జోలికి వస్తే ఇప్పటి నుంచి చూసుకో ఓరుకు లేదు మా మీడియా సహకారం కూడా మీలో ప్రజల తరపున ఎప్పుడు ఉంటుంది ఉండాలి సార్ అదే డబ్బా గురించి మాది కూడా బెల్డింగ్ షాప్ ఉంది ఊర్లో ఇల్లు లేదు అడవిలో లేదు మడికి రా మొత్తం ఉంది ఇది చూసుకుందాం ఏదో ఇది పాత పడింది దాంట్లో సాఫ్ చేసుకుని ఉందామంటే కూడా ఇట్లా దౌర్జన్యం నడుస్తుంది డబ్బా పెట్టు మా స్వయం పైసలతో మేము పెట్టుకుంటున్నాం